ఇంపాక్ట్ రోబోట్స్లో.
ఓకే, ఇప్పుడు అక్కడ గ్రౌండ్స్లో ఏం చెప్తున్నారు, ఏం చేస్తున్నారు?
సర్వే చేయించున్నాం సార్. సో అక్కడ కూడా ఈ కోర్ట్స్ అవన్నీ ఇన్స్టాలేషన్కి స్టార్ట్ చేస్తాం సార్.
స్కూల్లో
ఆ స్కూల్లో ప్లే.
పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు పదిహేను నేను ఇట్టే పదిహేనులో కేర్ తీసుకుంటే రెండు వేల పదహారు పదిహేడుకి లక్ష యాభై వేలు స్కూల్స్లో ఉంటే అది రెండు లక్షలు అయింది. వన్ ఇయర్లోనే యాభై వేలు పెరిగారు. అయితే ఫౌండేషన్ అని హై స్కూల్స్ అన్నీ స్టార్ట్ చేసాం, ఫౌండేషన్ కోర్స్ అన్నీ స్టార్ట్ చేసాం. ఇక్కడ కూడా స్టార్ట్ చేస్తాం. నెల్లూరులో నారాయణలో ఎలా అయితే ఫౌండేషన్ కోర్స్ ఇస్తున్నామో same course, same material sixth, seventh, eighth, ninth, tenth పిల్లలకి ఇస్తాం. అన్ని స్కూల్స్లో ప్లే గ్రౌండ్ ప్లే యాక్టివిటీస్ ఇచ్చేస్తున్నా. స్థలం ఉంటే వాళ్ళకి ప్రీ ప్రైమరీ ప్రైమరీ అయితే ప్రైమరీ యాక్టివిటీస్ ఇస్తాం, హై స్కూల్ అయితే హై స్కూల్ వాళ్ళకి ఆ జిమ్ ఇస్తాం. ఆల్రెడీ స్టార్ట్ చేశారు కొన్ని స్కూల్స్లో. పిల్లలు తీసుకొస్తారు, బ్రేక్ఫాస్ట్ కూడా స్కూల్లోనే పెడతాం, మధ్యాహ్నం లంచ్ పెడతాం, ఈవినింగ్ స్నాక్స్ పెట్టి పంపిస్తాం పిల్లల్ని. అలా ఒక స్కూలు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రైవేట్ స్కూల్స్ అన్నిటికంటే కూడా బెటర్ స్కూల్ విఆర్ హై స్కూల్ని మాడటం ఇచ్చేస్తున్నాం. ఆ ముందంతా కంప్లీట్గా ఆల్ గ్రౌండ్స్ వేస్తున్నాం, బాస్కెట్బాల్ కోర్టు, ఆల్ కోర్ట్స్ ఏమన్నా. అది వర్క్ అంతా I think రేపు పదిహేనో తేదీ స్టార్ట్, పదిహేను లోపు స్టార్ట్ అవుతుంది. ఎన్సీసీ వాళ్ళకి ఇచ్చాను, ఎన్సీసీ గ్రూప్ పెద్ద గ్రూప్, వాళ్ళే రెనోవేట్ చేయమన్నా. సో నెక్స్ట్ మంత్ ఎండింగ్ లోపల అది కంప్లీట్గా వాళ్ళు మేజర్ చేసేస్తారు. ఇంకా కొద్దిగా ఉంటే తర్వాత చూస్తాం. ఫస్ట్ ప్రయారిటీ నెల్లూరులో ఈ పాసి పని చేసుకునే మదర్స్ ఉన్నారు, వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లల్ని ఐడెంటిఫై చేసి వాళ్ళు చేర్చడం. నెక్స్ట్ బీడీలు చుట్టలు కట్టుకునే వాళ్ళు ఉన్నారు చాలామంది బీడీలు. ఎందుకంటే నేను ఎలక్షన్కి ముందు ఎనిమిది నెలలు తిరిగా డోర్ టు డోర్ మూడు సార్లు, నేను చూసాను నా కళ్ళారా. బీడీలు చుట్టలు చుట్టుకుంటా రోజు రెండు వందలు మూడు వందలు సంపాదించుకునే మదర్స్ వాళ్ళు, స్కావెంజర్స్ పిల్లలు, స్వీపర్స్ పిల్లలు, ఇలా పూరెస్ట్ ఆఫ్ the poor పీపుల్కి మన నెల్లూరులో హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. That is my goal. దానికి మీరు అందరూ సహకరించండి. మీకు పెట్టా నారాయణ మెటీరియల్ ఇచ్చా, అంగన్వాడీలో కూడా pre primary, nursery, P P one, P P two కూడా నా మెటీరియల్ ఇచ్చా, రాష్ట్రం అంతా ఇచ్చా. మాట్లాడకూడదు సార్, అవన్నీ మీ కంట్రోల్లోనే ఉన్నాయి సార్.
సైట్ కూడా లేనివాడు టిడ్కో వస్తే ఎవరికి సైట్ ఇవ్వలేము మనం. ఫర్దర్గా ఓన్లీ టిడ్కో వస్తే చేస్తారు. అది కన్వర్షన్ పెండింగ్ ఉందండి. మీరు ఆ పని చేయండి మీరిద్దరు, నేను మళ్ళీ ఒక అరగంటలో ఫోన్ చేస్తా, మీరు స్టడీ చేయండి. స్టడీ
పెన్షన్స్ తర్వాత వచ్చేసి బీమా తర్వాత సంబంధించి ప్రస్తుతం ఇచ్చినటువంటి M S M E survey, P four survey present ఇవి కంటిన్యూ అవుతా ఉన్నాయి సార్. సో ఇవి చేస్తూ ఉన్నాము. సంక్షే సంక్షేమ పథకాలు ఏవైనా కానివ్వండి, అవి మాకు రిలేటెడ్గా ఇచ్చింది, అంటే మా పై డిపార్ట్మెంట్ మాకు ఇచ్చినవన్నీ కూడా మేము అవి చేస్తూ ఉంటాం.
ఇస్తే థర్డ్ పార్టీని పెట్టి మీ డేటా కరెక్ట్గా ఉంటుందా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాలనీ పంపిస్తా, ఒక వార్డు ఏదో వార్డు తీసుకుంటా. నమస్కారాలండి. ఈరోజు నెల్లూరు సిటీలో మొత్తం ఎనభై ఎనిమిది ఎనభై సచివాలయాలు ఉన్నాయి. ఎనభై సచివాలయాల్లో ఉండే స్టాఫ్తో వాళ్ళల్లో ఎడ్యుకేషన్ దానికి సంబంధించిన ఎనభై మందిని పిలిచి వాళ్ళతో ఇంటరాక్షన్ కావటం జరిగింది. అదేవిధంగా ఈ వెల్ఫేర్ వెల్ఫేర్ చూసే వాళ్ళందరితో యాక్చువల్గా ఆ ఎనభై మందితో ఒకటి పిలిచాను. ఇవాళ వాళ్ళందరితో ఇంటరాక్షన్, ఎవరు ఏం చేస్తున్నారు, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏంది, ఎలా బెటర్గా సర్వీస్ ఇవ్వాలి పబ్లిక్కి, వెల్ఫేర్ కావచ్చు లేదా ఎడ్యుకేషన్ స్కూల్స్. నెల్లూరు సిటీలో నలభై ఎనిమిది స్కూల్స్ ఉన్నాయి. ఈ నలభై ఎనిమిది స్కూల్స్ని ఎలా స్ట్రెంథన్ చేయాలనే దాని మీద యాక్చువల్గా ఈరోజు చాలా డీటెయిల్గా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. పొలిటికల్ చాలా డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇన్స్ట్రక్షన్ కూడా ఇచ్చాం. ఏప్రిల్ నెలాఖరాకి మ్యాక్సిమం మే మంత్ ఎండింగ్కి నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు, అదేవిధంగా నలభై ఎనిమిది స్కూల్స్లో ఎక్కడైతే ప్లే ఎక్విప్మెంట్ అది ఉంటుందో, నిలబడతాను ప్లే ఎక్విప్ విజయభాస్కర్ ప్లే ఎక్విప్మెంట్ అది ఉంటుందో వివి అనుకుంటాం మనం, ఆ ప్లే ఎక్విప్మెంట్ ఆ ప్లే ఎక్విప్మెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయమన్నాం. అవసరమైన దగ్గర జిమ్, హై స్కూల్లో జిమ్, తర్వాత అన్ని క్లాస్ రూమ్స్లో ఇంటరాక్టివ్ బోర్డ్స్ పెట్టమన్నాను. Interactive boards concern education secretary మినిస్టర్తో కూడా మాట్లాడటం జరిగింది. మూడు వందల నాలుగు క్లాస్ రూమ్లు ఉన్నాయి.
వీటిలో అన్నింటిలో ఇంటరాక్టివ్ బోర్డ్స్ లేవు. ప్రతి దాంట్లోనూ ఇంటరాక్టివ్ బోర్డ్స్ పెట్టమని చెప్పడం జరిగింది. మొత్తం ముప్పై నాలుగు ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి. అంటే ఒకటో క్లాస్ నుంచి ఐదో క్లాస్ దాకా. ఒకటి అప్పర్ ప్రైమరీ స్కూల్ ఉంది, పదమూడు హై స్కూల్స్ ఉన్నాయి, మొత్తం నలభై ఎనిమిది. అయితే వీటికి సంబంధించి క్లాసులు ఐదున్నా ఇద్దరు టీచర్లు, ఒక టీచరు, ముగ్గురు టీచర్లు ఉన్నారు. దానికి ఏం చేయాలనేది కూడా సెక్రటరీతో మాట్లాడాము, కన్సర్న్ ఎడ్యుకేషన్ మినిస్టర్తో కూడా మాట్లాడాము. నెక్స్ట్ వీక్లో దాని మీద ఒక క్లారిటీ తీసుకొని ప్రతి క్లాసుకి ఒక టీచర్ ఉండేటట్టుగా చేయబోతున్నాం, ప్రతి క్లాస్కి. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా ఇంటరాక్టివ్ బోర్డులు ఇవ్వటమే కాదు, దాంట్లో పిల్లలకి విజువల్స్ కూడా చూపించేటట్టుగా ఒక సాఫ్ట్వేర్ కూడా ఇవ్వాలని ఈరోజు ఆ ఎడ్యుకేషన్ సెక్రటరీస్ చెప్పాను. వాళ్ళందరినీ ఈ రెండు మూడు రోజుల్లో వాళ్ళకున్న స్కూల్స్లో తిరిగి ఆ స్కూల్స్లో వాళ్ళకి కావాల్సిన అవసరాలను ఐడెంటిఫై చేయమన్నా. చేస్తే నెల్లూరులో ఉండే స్కూల్స్ని ఒక మోడల్ స్కూల్స్గా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం. దీనికి అందరు కూడా కోఆపరేట్ చేస్తున్నారు. అదేవిధంగా బీసీ వెల్ఫేరు, అదేవిధంగా పెన్షన్స్, ఈ సంక్షేమాలు ఇచ్చే సెక్రటరీస్ అందరితో కూడా ఇవాళ డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా చిన్న చిన్న కొన్ని సమస్యలుంటే వాటిని కూడా ఎలా ఓవర్కమ్ కావాలో వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈరోజు ఈ రెండు సెక్రటరీస్లో ఉండే ఈ రెండు వింగ్స్ మీద డీటెయిల్గా డిస్కషన్ జరిగింది. తర్వాత అదేవిధంగా underground drainage underground drainage సంబంధించి ఆర్అండ్బి డిపార్ట్మెంట్తో, పబ్లిక్ హెల్త్తో, అదేవిధంగా చేస్తున్న ఆ కంపెనీ వాళ్ళతో ముగ్గురితో కూర్చొని డిస్కస్ చేసాం. ఆర్అండ్బి రోడ్లో కూడా తవ్వి మళ్ళీ లైన్స్ వేయాల్సిన అవసరం కొన్ని దగ్గర ఉంది. దాన్ని ఇమీడియట్గా స్టార్ట్ చేసి చేయమన్నాం. ఆ విధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ కూడా సాగుతూ ముందుకు పోతుంది. తర్వాత అమరావతి క్యాపిటల్ సిటీకి వస్తే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు వారి పార్టీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియటంలా. అది ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారా, అంటే సైకో మెంటాలిటీతో మాట్లాడుతున్నారా, ఇలాంటి ఈ ప్రభుత్వం పెట్టిన బడ్జెట్కి కంగుతిరి మాట్లాడుతున్నారా కూడా తెలియటంలా.
అమరావతి రాజధాని చాలా క్లియర్గా మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తాం. ఒకటి, మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది. రెండవది, దానికి ఒక్క పైసా కూడా రాష్ట్ర ప్రజల యొక్క రాష్ట్ర ప్రజల యొక్క ట్యాక్సుల నుంచి ఖర్చు పెట్టము. ఈ రాష్ట్ర ప్రజల నుంచి కట్టే దాంట్లో ఏ ట్యాక్సుల నుంచి, ఆ ఇంటి పన్ను కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, ఇంకో కావచ్చు, జిఎస్టీ కావచ్చు, ఏ ట్యాక్స్ నుంచి కూడా ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు కానీ మీ పార్టీ వాళ్ళు కానీ గుర్తుపెట్టుకోవాలా. ఎలా చేస్తారు అడుగుతారా? మేము లోన్స్ తీసుకుంటున్నాం. హడ్కో loan, A D B bank, A D bank, A D B bank, World Bank, అక్కడి నుంచి తీసుకుంటున్నాం. తీసుకొని ఆ కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేస్తాం. అక్కడ రోడ్లు వేయంగానే, డ్రైన్స్ వేయంగానే, వాటర్ లైన్స్ వేయంగానే, సివరేజ్ లైన్స్ వేయంగానే, పార్కులు కట్టంగానే ఇమీడియట్గా దాని వాల్యూ ఎన్నో రెట్లు పెరుగుతుంది. పెరగంగానే ఆ ల్యాండ్ని, మాకు మిగిలిన ల్యాండ్ ఉంది, నెట్ నాలుగు వేల ఎకరాలు స్క్వేర్ యార్డ్స్లో ఉంది. దాన్ని అమ్మితే దానికి అయ్యే ఖర్చు మొత్తం వచ్చేస్తుంది. అలా ఆ రోజు చంద్రబాబు నాయుడు దాన్ని డిజైన్ చేశాడు. దాన్ని డిజైన్ చేయటం ఆ విధంగా డిజైన్ చేసాం. దాని మీద లేనిపోంది బడ్జెట్లో ఆరు వేలు పెట్టారు. అది బడ్జెట్లో ఆరు వేలు పెట్టింది ఏంటంటే, ఏదైతే లోన్స్ వస్తాయో అది రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వస్తాయి. ఏదైతే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన హడ్కో లోను కానీ, వరల్డ్ బ్యాంక్ లోన్ కానీ, ఏడీబీ కానీ వచ్చే లోన్లు ప్రభుత్వం ద్వారా ప్రభుత్వ అకౌంట్కి వస్తాయి. అక్కడి నుంచి సిఆర్డీఏకి వస్తాయి. దానికి ఆరు వేల కోట్లు బడ్జెట్ పెట్టారు. ట్యాక్సుల ద్వారా కలెక్ట్ చేసే ఇచ్చే డబ్బులు ఆరు వేలు కాదు. జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ తెలుసుకోవాల్సిందంటే, బడ్జెట్లో పెట్టిన ఆరు వేల కోట్లు ట్యాక్సుల ద్వారా జిఎస్టీ ద్వారా వచ్చే డబ్బులు సిఆర్డీఏకి ఇవ్వటంలా. మేము సిఆర్డీఏ ఏదైతే లోన్స్ రైజ్ చేసిందో, ఏదైతే కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చిందో ఆ లోన్స్ని రాష్ట్ర ప్రభుత్వం అకౌంట్కి ఫస్ట్ ఇస్తారు, వాళ్ళు సిఆర్డీఏకి ఇస్తారు. దానికి ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఆరు వేల కోట్లు బడ్జెట్లో పెట్టారు. బడ్జెట్లో పెట్టాలా? బడ్జెట్లో పెట్టకుండా ఏది చేయరు. అందువల్ల రాష్ట్ర ప్రజలతో పైసా కూడా ఖర్చు పెట్టాలా? ఒక్కొక్క రోజు ఒక్కొక్క మాట్లాడుతున్నారు. ఫస్ట్లో అసెంబ్లీలో ముప్పై వేల ఎకరాలు కావాలని రాజధాని అమరావతి అని జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ఒప్పుకున్నాడు. గవర్నమెంట్ రాగానే మూడు ముక్కలు ఆట ఆడేశాడు. మరి ఆ మూడు ముక్కలన్నా పూర్తి చేశాడంటే అసలు టచ్చే చేయలే. రైతులు నేర్పించారు, కోర్టులు, గందరగోళాలు. ఐదేళ్ళు నరకయాత్ర చూశారు రైతులు.
మళ్ళా ఇప్పుడు ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క నాయకుడు ఒక్కరు మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు వాళ్ళకి అర్థం కావట్లా. అసలు ఏం మాట్లాడుతున్నారు వాళ్ళకే క్లారిటీ లేదు. ఎందుకంటే వాళ్ళ నాయకుడు వాళ్ళకి క్లారిటీ ఇవ్వటంలా. మొన్న ఈ మధ్య బొత్స సత్యనారాయణ గారు ఒక మాట అన్నారు, రాజధానిపై మా నిర్ణయం ఏంటో చర్చుకొని చెప్ చర్చించుకుని చెప్తాం చర్చించుకుని చెప్తాం. బొత్స సత్యనారాయణ గారు మా మేము చర్చించుకొని చెప్తామంటారు. ఇంకా చర్చించుకునేది అమరావతి రాజధాని మొదలైపోతుంది, అరవై నాలుగు వేల కోట్లకి టెండర్లు ఇచ్చేసాం. నిన్న ఎలక్షన్ కోడ్ అవ్వంగానే నిన్న ఇరవై ఏడు టెండర్లు ఓపెన్ చేశారు. ఇవాళ దానికి ఆర్డర్స్ కూడా ఇస్తున్నారు. ఎలక్షన్ కోడ్ లాగంటే ఎవరు బ్రహ్మాండంగా స్టార్ట్ అయిపోయింది అది. కాబట్టి నేను చాలా క్లియర్గా చెప్తున్నా, మూడు సంవత్సరాలు అమరావతి రాజధాని పూర్తి అయిపోతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మీరు గింజుకున్నా కొట్టుకున్నా మీరు ఏం చేసినా నెగటివ్ స్టేట్మెంట్ ఇచ్చినా సాక్షి పత్రిక సాక్షి టీవీలో మీరు ఏం వేసుకున్నా అమరావతి రాజధాని పూర్తి అయిపోద్ది, ఆగదు. అందువల్ల మీరు మాట్లాడేటప్పుడు ఒకటే, అసెంబ్లీలో అసెంబ్లీ తీర్మానం చేస్తుందో వచ్చేయండి, లేదంటే మీరు వచ్చి మాట్లాడండి, అసెంబ్లీకి రండి వచ్చి మాట్లాడండి. అది మాట్లాడు రారు అసెంబ్లీకి. అసెంబ్లీకి రాకుండా ఉంటే ప్రజల గొంతుని మీరు ఎలా తెలియజేస్తారు? కాబట్టి మీకు అందరికీ నేను ఒకటి చెప్తున్నాను, పదకొండు సీట్లకు పరిమితం చేసింది మిమ్మల్ని, అది అర్థం చేసుకోండి. అంటే నూట డెబ్బై సీట్లలో పదకొండుకు పరిమితం చేసిందంటే మీ పరిపాలన ఎలా ఉండిందో మీరు అర్థం చేసుకోవాలా. ఇది ప్రజాస్వామ్యం, ప్రజల చేత పరిపాలించుకుని ఉండేది. ఒకసారి ఓటు ఇచ్చారంటే మనం సక్రమంగా చేస్తే మళ్ళీ గెలిపిస్తారు, లేకపోతే తీసి అవతల పారేస్తారు. ఈరోజు పదకొండు సీట్లకు పరిమితం చేశారంటే ఖచ్చితంగా మీరు సరిగా పరిపాలించలేదని ప్రజలు తీర్మానించారు. ఇప్పుడైనా మీరు ఎక్కడ తప్పు చేశారో మీరు చేసుకుని మీరు ఏ విధంగా అసెంబ్లీలో చెప్పాలి, అసెంబ్లీకి వచ్చి మీరు చెప్తే ప్రజలు హర్షిస్తారు. కానీ ఇలా బయట చేరి రోజుకు ఒక మాట, చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా చెప్పారు, సెల్ఫ్ సఫిషియంట్ ప్రాజెక్ట్ ఇది, ఒక్క పైసా కూడా ప్రజల సొమ్ము ఖర్చు పెట్టమని. ఈరోజు కూడా నేను చెప్తున్నాను కదా, జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ ఇస్తాడు, చంద్రబాబు నాయుడు ఒకసారి ఏమో ప్రజల సొమ్ము ఖర్చు పెట్టమన్నాడు, మళ్ళీ ఇప్పుడు వచ్చి లోన్లు తీసుకుంటున్నాడు. లోన్లు తీసుకుంటే లోన్లు రీపే చేయడానికి ల్యాండ్ ఉంది, అక్కడ ల్యాండ్ బ్యాంక్ పెట్టి పెట్టాం. నువ్వే ఆ ల్యాండ్ బ్యాంక్లో పద్నాలుగు వందల యాభై ఎకరాలు ఎత్తి are five zone చేసావు, ఒక కక్షతో చేసావు, ఒక కక్ష సాధింపుతో చేసావు. Are five zone చేయటం ఒక కక్ష సాధింపు, ఇలాంటి ఎవరు చేయరు. నేను చక్కగా పేదవాళ్ళ కోసంగా టిడ్కో ఇల్లు ఐదు వేలు ఇల్లు కట్టా, ఫైవ్ థౌజండ్ హౌసెస్. ముఖ్యమంత్రి గారు క్లియర్గా చెప్పారు, అక్కడ ఎంతమంది పేదలు ఉంటారో, రైతు కూలీలు ఉంటారో, ఇల్లు లేని వాళ్ళు అందరూ కట్టమన్నారు. సర్వే చేస్తే ఐదు వేల మంది కావాలన్నారు, ఐదు వేల మంది కట్టేస్తాం.
కానీ నువ్వేం చేసావు? Are five zone అని పద్నాలుగు వందల యాభై ఎకరాలని ఏదైతే మేము ల్యాండ్ దాచిపెట్టామో ఫ్యూచర్లో దాన్ని అమ్మి అమరావతి కడతామంటే దాన్ని are five zone చేసావు. కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాడు పార్టీ వాడు కావచ్చు, అమరావతి మీద ఏదైనా మాట్లాడేటప్పుడు అన్నీ ఆలోచించుకొని అంతా డేటా తీసుకొని ఒక్కసారి మాట్లాడండి. బొత్స సత్యనారాయణ క్లియర్గా చెప్పారు, మేమంతా మాట్లాడుకొని చెప్తామని. మాట్లాడుకోండి, తర్వాత మాట్లాడండి. Thank you.